వందేళ్లలో ఎప్పుడూ రానంత భారీ వరద కామారెడ్డిని తాకిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు మంత్రులు సీతక్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు పర్యటించారు. వర్షాల కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రజాప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని ఈ సందర్భంగా వారు భరోసానిచ్చారు. ప్రజలతో అండగా నిలబడి ప్రాణ నష్టం జరగకుండా కాపాడినందుకు ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారిని ప్రత్యేకంగా ప్రశంసించారు. జిల్లాలోని అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులు దెబ్బతిన్నప్పటికీ పోచారం ప్రాజెక్టు వరదలను తట్టుకొని ప్రజల ప్రాణాలను రక్షించిందని పేర్కొన్నారు. తక్షణమే తాత్కాలిక మరమ్మతులు చేపట్టామని, భవిష్యత్తులో శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పంట పొలాల్లో ఇసుక మేటను తొలగించేందుకు ప్రత్యేక నిధులు మంజూరు చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు. త్వరలోనే నష్టపోయిన రైతులకు తగిన పరిహారాన్ని అందజేస్తామని, దెబ్బతిన్న రహదారులు, ప్రాజెక్టులకు అవసరమైన నిధులపై నివేదిక సిద్ధం చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారు. ప్రజల సమస్యలు పరిష్కరించడం ప్రభుత్వం బాధ్యత అని, క్షేత్రస్థాయిలో అధికారులు పూర్తిగా వరద నష్టాన్ని అంచనా వేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు.